ఈ నెల 27న ద్వారకా తిరుమలలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర రైతు సదస్సు 27 నుండి 29 వరకు రాష్ట్ర రైతు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మర్రాపు సూర్యనారాయణ చెప్పారు. స్థానిక యూటీఎఫ్ భవనం నందు జరిగిన రైతు సంఘ ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 27న ఉదయం 10 గంటలకు ద్వారకా తిరుమలలోని శ్రీకృష్ణ యాదవ కళ్యాణ మండపంలో వ్యవసాయ సంక్షోభం, మద్దతు ధరలు అనే అంశంపై రాష్ట్ర రైతు సదస్సు జరుగుతుందని చెప్పారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి 200 మంది రైతు ప్రతినిధులు, రైతు సంఘ రాష్ట్ర నాయకులు, వ్యవసాయ రంగ నిపుణులు హాజరవుతారని వివరించారు. 3 రోజుల పాటు జరిగే శిక్షణా తరగతులను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో రైతాంగ సమస్యలు రోజురోజుకి తీవ్రమవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. కష్టపడి సాగు చేస్తున్న పంటలకు కనీస ధరలు రాక ప్రకృతి వైపరీత్యాల వల్ల పెట్టుబడి విపరీతంగా పెరిగిపోయి అన్నదాత నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో రైతు రక్షణ, వ్యవసాయ పరిరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తన వంతు కృషి చేస్తోందని తోడ్పాటు అందించాలని కోరారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, జిల్లా సీనియర్ నాయకులు గుత్తుకొండ వెంకటకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ సంక్షోభం అన్నది తీవ్రత కొనసాగుతూ ఉన్నది. ప్రధానంగా ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభం దగ్గర నుంచి వ్యవసాయంలో పెట్టుబడులు పెట్టి 90 రోజులు వ్యవసాయం సాగించిన తర్వాత వచ్చిన వరదల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యంగా కృష్ణా నదీ పరివాహ ప్రాంతం అంతా కూడా వర్షాల వల్ల విపరీతంగా నష్టమయ్యారు. అలాగే అటు ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కూడా తుఫాను ప్రభావంతో రైతాంగం నష్టపోయారు. అయితే నష్టపోయిన రైతాంగానికి ఎన్యూమరేషన్ చేసి వెంటనే ప్రభుత్వం పరిహారానికి సంబంధించిన ఏర్పాట్లు 17వ తారీఖు కల్లా చేస్తానన్నారు. కానీ ఇవాళకి ఇంకా స్పష్టత రాలేదు. ప్రభుత్వం అయితే 6 లక్షల పైన ఎకరాలకు నష్టం వచ్చిందని చెప్పేసి ప్రాథమిక అంచనాల్లో చెప్పారు. కానీ ఎన్యూమరేషన్ పూర్తయిన తర్వాత ఈ లెక్కలు ఇంకా పెరుగుతాయి. అలాగే పరిహారంకి సంబంధించి కూడా తొలుత 10,000 ఎకరాకి ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత ఏమొచ్చి మరికొన్ని వ్యాపార పంటలకి 15,000 వరకు ఇస్తానని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి పెరిగిన పెట్టుబడులకు చూసుకుంటే అవి చాలు. వరికి కనీసంగా 25,000 ఉండాలి. అలాగే వాణిజ్య పంటలకు సంబంధించి 1,00,000 రూపాయలైనా పెట్టుబడులు అయినాయి. కాబట్టి ఆ మేరకు పరిహారం ప్రకటించాలని చెప్పేసి, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా విపత్తుకు సంబంధించి ఇది జాతీయ విపత్తుగా ప్రకటించి నిధులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మొత్తంగా ఇవాళ వ్యవసాయ రంగంలో ఉన్న సంక్షోభాలను పరిష్కరించుకోవటానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కార్యకర్తల్ని శిక్షణా తరగతులు ఇచ్చి తరఫీదు చేసుకోవడానికి ఇవాళ ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో 27, 28, 29 తారీఖుల్లో శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాం. ముందుగా ఒక సదస్సు నిర్వహించి, జిల్లా స్థాయి సదస్సు నిర్వహించాం. ఈ సదస్సుకి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఎస్కేఎం కన్వీనర్ గారు, ఆయన పాల్గొంటారు. అలాగే ప్రముఖ వ్యవసాయక నిపుణులు కూడా పాల్గొంటారు. కాబట్టి ఈ 3 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు, రైతు శ్రేయోభిలాషులు పాల్గొంటారు. కాబట్టి దీనికి జిల్లా ప్రజానీకం పెద్ద ఎత్తున సహకరించి ఈ క్లాసులను జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది.